హాయ్, హలో, నమస్తే మిత్రమా. ఒక మంచి విషయం మిత్రమా, మన వారికి బుద్ధి వచ్చేటట్లు మాట్లాడిన ఒక విదేశీ మహిళ. వాళ్లకున్నంత భక్తి శ్రద్ధలు కూడా మన వారికి లేవు. సిగ్గుగా ఉంది మిత్రమా. ఒకరోజు ఒక విదేశీ వనిత అందరూ కలిసి ఒక గుడికి వెళ్తారు. ఆ రోజు ఒక విశేషమైన రోజు కావున గుడిలో చాలామంది భక్తులతో గుడి అంతా నిండిపోయి ఉంటుంది. వాళ్ళందరూ క్యూలైన్లో వరుసగా నిలబడతారు. అప్పుడు ఆ గుడిలో పనిచేసే పండితుడు వాళ్ళ దగ్గరకు వచ్చి, ఈరోజు క్యూ చూస్తే చాలా పెద్దగా ఉంది, నాకు తెలిసి మీకు దర్శనం అయ్యేట్లు కనబడట్లేదు, కాబట్టి మీలాంటి వారి కోసం మా దగ్గర ఒక అద్భుతమైన సదుపాయం ఉందని 501 రూపాయి పే చేసి VIP pass తీసుకుంటే మీకు త్వరగా దర్శనమైపోతుంది, అప్పుడు మీరు ఇలా క్యూలో నిలబడాల్సిన అవస్థ పడాల్సిన పని లేదు అని అంటాడు. అప్పుడు ఆ విదేశీ వనిత, అలాగా 501 ఏం కర్మ, 5100 రూపాయలు ఇస్తాను, దేవుణ్ణి బయటకు వచ్చి కలవమని అంటుంది. ఏమిటి పరిహాసాలు ఆడుతున్నారు, దేవుడు ఎలా గుడిలో నుండి బయటకు వస్తాడు అని అంటాడు. మళ్ళీ ఆ విదేశీ వనిత, ఇదంతా కాదు కానీ ఏదైతే అది అవుతుంది, నేను 51,000 రూపాయలు ఇస్తా, దేవుణ్ణి డైరెక్ట్గా మా ఇంటికి వచ్చి కలవమని అంటుంది. అప్పుడు ఆ పండితుడికి బాగా కాలి కోపంగా, నువ్వేం మాట్లాడుతున్నావు, అసలు దేవుణ్ణి ఏమనుకుంటున్నావు, నువ్వు డబ్బులిస్తే దేవుడు బయటకొచ్చి కలుస్తాడనుకుంటున్నావా అని కోపంగా అంటాడు. అప్పుడు ఆ వనిత, మరి మీరేమనుకుంటున్నారు దేవుడి గురించి? దేవుడు ఏమైనా డబ్బులిచ్చే మిషను అనుకుంటున్నారా? ప్రతి ఒక్కరూ వచ్చి స్వామి నేను కోటీశ్వరుని అయిపోవాలి అని మొక్కుకొని వెళ్తారు. కొంతమంది ఏమో నేను కోటీశ్వరుని అయితేనే మళ్ళీ వచ్చి నిన్ను దర్శనం చేసుకుంటానని దేవుణ్ణే బెదిరించిపోతున్నారు. నువ్వేమో 500 రూపాయలు ఇచ్చి VIP pass తీసుకుని డైరెక్ట్గా దేవుణ్ణి దర్శనం చేసుకోమంటున్నావు. దేవుడి దర్శనానికి డబ్బుతో ముడిపెడుతున్నావు. మన మనసులో గట్టి నమ్మకం, భక్తి ఉంటే మనం వద్దనుకున్నా ఆ దేవుడి దర్శనం ఖచ్చితంగా లభిస్తుంది. ఆధ్యాత్మికతను వ్యాపారం చేయొద్దు ప్లీజ్. భగవంతుడి దర్శనానికి డబ్బుతో VIP pass కొనడం అనేది దేవుణ్ణి డబ్బుతో కొలుస్తున్నట్లు లెక్క.
ఎవరైనా సరే, పెద్ద చిన్న, దేశీయుడు విదేశీయుడు ఎవరైనా కావచ్చు, అందరూ దేవుడి ముందు సమానమే. దేవుడు అందరికీ సమానమే. దేవుని డబ్బుతో కాదు, భక్తితో సంపాదించుకోవాలి. గుడి అనేది ఆత్మశుద్ధి కోసం, వ్యాపారం కోసం కాదు. ఎవరైనా దర్శనాన్ని డబ్బుతో కొనకూడదు, ఆ దేవుని డబ్బియ్యమని అడగకూడదు అని గట్టిగా ఆ పండితుడికి గడ్డి పెట్టింది ఆ విదేశీ వనిత. నేను మాత్రం ఆమె మాటలతో ఏకీభవిస్తున్నాను మిత్రమా. మరి మీరు ఒక లైక్ షేర్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని హైప్ చేయండి. మరలా ఇంకొక మంచి విషయంతో రేపు కలుసుకుందాం. ధన్యవాదాలు. జై హింద్.